నేను అప్పుడే చెప్పాను, ఆ వెధవను మన కొంపకు చేర్చొద్దు మొర్రు అని. నా మాట వింటేనా? ఏ మాటలు ఏమి పాటలు, అవ్వా అవ్వా.
నా బాధ అది కాదక్కాయ్, మనకు రావాల్సిన ఆస్తి కాస్త మట్టి కొట్టుకుపోయింది.
ఆస్తి పోతే పోయిందిరా, మన మర్యాద ఏం కావాలి, మన పరువు ఏం కావాలి? ఎంత అప్రతిష్ట, ఎంత అప్రతిష్ట.
నీ అప్రదిష్ట పాడుగాను ఎంత నష్టం, ఎంత నష్టం. How many lakhs we lost.
అమ్మాయి గారు పైన ఉండరా?
వచ్చావా? ఇంకా రాలేదేమో అనుకుంటున్నాను.
కాస్త ఆలస్యం అయిపోయింది అమ్మగారు.
ఆలస్యమే, ఏ సమయానికి ఏం చేయాలో అదే చేసావు. మా కొంప ఎలా ఉంచాలో సరిగ్గా అలాగే ఉంచావు.
అమ్మగారు ఏంటి అంటున్నారు?
ఏమిటి ఇంకా వివరంగా చెప్పాలా?
అక్కాయ్, ఆ వెలతో అంటే కబుర్లు మెడబెట్టవతలు గెంటకుండాను. బాబు ఏమిటో ఏమిటో నీ బోడి బెదిరింపు నువ్వు.
నన్ను వదిలిపెట్టు మావయ్య.
ఏ వాటితో లేచిపోతావా?
మావయ్య,
నా మీద కళ్ళు ఉరుగుతావే? ఊరంతా కోడై కూస్తుంది, దానికేమంటావు?
ఒక్కసారి నా వీధిలోకి వెళ్ళి వినమ్మా, నిన్ను వాణ్ణి కలిపి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది. అమ్మా
చివరికి గుడ్డి గవ ఖరీదు చేయదు. ఆ గౌరి కూడా మనల్ని, మన వంశాన్ని, మన పరువుని బజారుకెక్కించింది. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ సంగతి తెలిస్తే మీ నాన్న ఊరేసుకు చస్తాడే, ఊరేసుకు చస్తాడు.
గోపి, గోపి!
అమ్మాయి గారు నన్ను క్షమించండి అమ్మాయి గారు, నా మూలకంగా మీరు బాధపడద్దు, మచ్చపడిపోవద్దు అమ్మాయి గారు. ఇటు నేను రాను, ఇక రానే రాను. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను.
ఏం చూసావు? ఊరంతా ఏం చూసావు చెప్పు, ఏం చూసావు? నిన్నేం చేసిన పాపం ఉంది? నిన్ను నిన్ను కాకులకి గద్దరికి వేయాలా, నిన్ను నా పాట వేయాలా, నరికి ముక్కలు ముక్కలు చేయాలా? పాపిస్తాను. దేవతలాంటి అమ్మాయి గారి మీద నిందేశావు. పోండి. సుప్పరాతోళ్ళు, సోళ్ళలోళ్ళు, రాక్షసులు, ఇక మీరందరూ హాయిగా ఉండండి. ఏదో మనుషులు, ఏదో ప్రపంచం. ఈ ప్రపంచంలో బతకడం కంటే సావడమే మంచిది.
బుద్ధి లేని దానా, ఎంత పని చేశావే? నువ్వు పెట్టిన స్విచ్ ఎంత మంట అయిందో, ఎన్ని బతుకులు భస్మం చేస్తుందో ఆలోచించా. అన్యాయంగా అమాయకుల్ని ఆడిపోసుకున్నావే, వాళ్ళను బతుకుండగానే చంపుతున్నావే. నువ్వు ఆడదానివేనా? నువ్వు మనిషివేనా? సావు, పడి సావు, సావే.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, గౌరీ, ఏమిటి ఈవేళప్పుడు వచ్చావు? అమ్మాయి గారు, మా మామని కాపాడండి, మీ గోపిని కాపాడండి అమ్మాయి గారు. ఏమైంది గౌరీ? అమ్మాయి గారు, నేనే ఈ నిప్పెట్టింది, నేనే అన్యాయంగా మీ మీద నిందేసింది. అక్కసు కొద్ది బుద్ధి గడ్డి తినేసేసాను. నన్ను మన్నించండి అమ్మాయి గారు, గోపిని కాపాడండి. గోపి ఏమయ్యాడు? వెళ్ళిపోయాడు, చచ్చిపోతానని వెళ్ళిపోయాడు. కోడు నీళ్లు ఎప్పుడో మానేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, ఏమైపోతాడు? నువ్వా?
నేనే ఆనాడు గోపిగాడి మొహం చూసి వదిలేశాను. ఇక ఈనాడు నిన్ను వదలదలుచుకోలేదు.
సీని బతుకుసాడా? అంత సిద్ధకొట్టిన బుద్ధి రాలే.
నువ్వు రాందే బుద్ధి ఎలా వస్తుంది?
ఒరే తమ్ముడు, అర్ధరాత్రి వేళ పైన ఆ పెద్ద పెద్ద చప్పుళ్ళు ఏమిట్రా?
మన రాధ గోపితో లేచిపోయింది.
ఒరే, ఆ రక్తం ఏమిట్రా?
రక్తమా? అడ్డుపడ్డాను, ఇది ఫలితం.
ఎంతకు తెగించింది, ఎంతకు తెగించింది?
వాళ్ళిద్దరు అంతు తెలుస్తాను. ఆ గోపిగాని కాల్చి పారేస్తాను.
ఒరే ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళకరా.
వద్దు, నన్ను వదులు, వదులు, వదులు.
ఒరే ఒరే, నా మాట వినరా. ఒరే వద్దురా. ఒరే ఒరే తమ్ముడు, చూసారా రాధా గోపి గారితో లేచిపోయిందట ఆ పడబడతోటి. అయ్యో, మీ కూతురు చేసిన పని నన్ను కొడతారే.
గోపి, గోపి,
అమ్మాయి గారు, ఏంటిది? ఎందుకిట్టా వచ్చారు?
నువ్వెందుకు ఇలా వచ్చావు? చచ్చిపోదామనా? చూడు గోపి, ఏమిటి నువ్వు చేసే పని? నాకంత వేదాంతం చెప్పి నువ్వు ఇలాంటి పని చేస్తావా? చచ్చి ఎవరిని సాధిస్తావు? పద, ఇంటికి పోదాం పద.
అమ్మాయి గారు, నాదే ఉంది, నీ అట్టపోయినా పర్వాలేదు, మీరెందుకు వచ్చారు అమ్మాయి గారు? ఇది ఎవరిని చూశారంటే ఈ పాళ్ళలోకం అనుకుంటున్నదే నిజం ఉంది.
కానీ అదే నిజం కానీరా, ఈ అబద్ధాలతో బ్రతకడం కన్నా ఆ నిజంలో చావడమే మేలు.
అమ్మాయి గారు.